Hello friends, good morning, welcome back to my channel. నా మిద్దె తోట ఈ ఒకసారి ఈ ఫెన్సింగ్ని ఫైనల్గా చూసేయండి. ఇదంతా ఇవాళ తీపిచ్చేస్తున్నానండి. ఎన్నోసార్లు మీకు చూపించాను నా తోటలో వచ్చిన ప్రాబ్లము ఈ కోతుల వల్ల. కోతులు వచ్చి మొత్తం ఫెన్సింగ్ అంతా తీసేసి లోపల దూరేసి ప్రతి చెట్టుని పాడు చేసేస్తూ ఉన్నాయి. ఇంకా ఎంత కాలం ఓపిక పట్టాలి చెప్పండి. చూడండి, అన్నిటికీ ప్యాచ్లు వేసాను. ఇక్కడంతా రకరకాల కర్టన్స్, శారీసు, దోమతెరలు ఏది వదలలేదు, అన్నీ అడ్డు పెట్టాను. ఏం చేసినా ఏం ప్రయోజనం లేదండి, చాలా కష్టమైపోతుంది. ప్రతిరోజు మార్నింగ్ ఒక మంద వచ్చేస్తాయండి, ముప్పై కోతులు దాకా వచ్చేస్తాయి. ఎంతసేపు అని మేము మాత్రం వాటి కోసం కాపలా గాయాలి చెప్పండి, అస్సలు వల్ల కాలేదు. అందుకని ఏమనుకున్నానంటే ఆ ఫెన్సింగ్ ఉంటే అవి మరీ విపరీతంగా ఆ పక్కన ఆ ప్లాస్టిక్ మెషిన్ చించేయడము, అందులోంచి దూరేయడము, ఈ ఫెన్సింగ్ అంతా ఎగిరి దూకడము అలా చేస్తూ ఉన్నాయి. అందుకే తీసేస్తాము, తీసేసి ఓపెన్గా టెర్రస్ గార్డెన్లో పెట్టుకునేస్తాము. అది కూడా కాకుండా ఇంక మీదట ఆకుకూరలు ఏదైనా సక్యులెంట్స్, కోతులు ఏవైతే తినవో పాడు చేయవో అలాంటి మొక్కలు మాత్రమే పెట్టుకుందామని డిసైడ్ అయ్యి ఇవాళ మనుషుల్ని పిలిపించానండి. ఈ ఫెన్సింగ్ విప్పేస్తున్నాను. దీనికోసం లక్ష రూపాయల పైన ఖర్చు పెట్టానండి. తిరిగి ఐరన్ మెష్ ఇంకా చుట్టుపక్కల వేయాలని కూడా చూశాను, కానీ బడ్జెట్ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంది. అది వేసినా అసలు ఏమాత్రం ఈ కోతుల ద్వారా నాకు బాధ తప్పదని నేను అనుకోలేదండి. ఎందుకంటే ఒకటి రెండు కాదు కదా, పదుల సంఖ్యలో వస్తూ ఉన్నాయి. కాబట్టి నేను ఇంకేం చేయలేక ఫైనలీ ఇది తీసేద్దామని ఫిక్స్ అయ్యానండి. తోట అయితే తీసేయను. ఇక లోపల పండ్ల చెట్లు ఉన్నాయండి. యాపిల్ బేర్ ఉంది, అది మొత్తం తినేసింది. తర్వాత వాటర్ యాపిల్, సీతాఫలము, మామిడి, సపోటా, దానిమ్మ, తైవాన్ జామ, అలహాబాద్ సఫేదా, ఎందుకు చెప్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చెట్లు, అంజూరు, అరటి. బా చాలా బాధగా ఉందండి. ఇన్ని చెట్లు పెట్టాను, చాలా బాగా వచ్చాయి కూడా చెట్లు. పండ్లు కూడా కోసుకొని తిన్నాము, కూరగాయలు అయితే లెక్కే లేదు. చూడండి, మేము మా పక్కన మా పని మా జరుగుతూ ఉంది, వాటి పాటికి అవి వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇంకా ఫ్రీ అనమాట వాటికి. ఫెన్సింగ్ మొత్తం తీసేస్తే ఇంకా ఫ్రీ అయిపోతున్నాయి. పోతే పోనండి, అవన్నీ ఎంతవరకు తినేస్తాయి తినేయండి, మిగిలినవి ఉంచుకుందామనే ఉద్దేశంతో ఈ అరేంజ్మెంట్ చేస్తూ ఉన్నాను. భయంకరమైన ఎండగా ఉందండి ఇవాళ అసలు. వాళ్ళని పిలిచేశాను పాపం పని వాళ్ళని.
నేనైతే గొడుగేసుకొని మరి పైన నిలబడుకోవాల్సి వచ్చింది. ఈ పక్క రేకులు ఉన్నాయి, ఆ రేకుల కింద కాసేపు కూర్చున్నాను. అస్సలు వల్లగాలదండి, భయంకరంగా సన్స్ట్రోక్ తగిలట్టుగా ఉంది నాకు. అంత కష్టంలో కూడా అక్కడే గొడుగేసుకొని నిలబడుకొని వాళ్ళు చేసే పనికి వాళ్ళకి ఇంక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా కూర్చున్నాను. ఎందుకంటే బాగుండే చెట్లు పాడైపోకూడదు కదా. మెష్ అంతా లాగేశారు, side green mesh, plastic mesh, టాప్లో ఉండేటటువంటి ఐరన్ మెష్ అంతా తీసేశారండి. ఇంక ఇప్పుడు ఆ రాడ్స్ అన్నీ కట్ చేసి తీసేస్తూ ఉన్నారు. చూసారా, మొత్తం అయిపోయింది. ఎంత కళావిహీనంగా అయిపోయిందో నా తోట, అసలు చెప్పలేను. అసలు నేను ఎగ్జైట్ అయిపోతా ఉన్నాను. వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంది. కానీ ఇంకేం చేయలేనండి, I'm helpless. మళ్ళీ మరుసటి రోజు ఇది తీసేసిన తర్వాత మళ్ళీ ఇద్దరు పిల్లల్ని పిలిచాను. ఇంక దీనంతా ఎత్తి బాగు చేసి ఒక ఆర్డర్లో పెట్టాలి అని వాళ్ళకి ఇద్దరు పిల్లలు మళ్ళీ మరుసటి రోజు పిలిచానండి. అవన్నీ కిందకు దించి పెట్టడానికి ఒక చాలా టైం తీసుకుంది, ఒక రోజంతా పట్టింది వాళ్ళు కట్ చేసి పాపం అన్నీ తీసుకొచ్చి కింద పెట్టడానికి. ఇంకా ఇవన్నీ చక్కబెట్టాలి ఇప్పుడు. అవంతా క్లీన్గా అంతా చిమ్ముతూ ఉన్నారు వాళ్ళు. చాలా పాట్లల్లో కోతులు పీకేసినటువంటివి, తర్వాత ఇంకా మనము ఎండిపోయిన ఉన్నాయి పాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మట్టి అంతా ఒక దగ్గర వేయించేస్తున్నాను. ఆ మట్టి బాగా ఎండిన తర్వాత ఇంకా దాంట్లో ఇంకేదైనా వర్మీ కంపోస్ట్ కానీ, కౌడంగ్ కానీ, కోకోపీట్ కానీ అలాంటివి ఏదైనా కలిపి తర్వాత ఈ ఖాళీ పాట్లలో నింపాలనే ఉద్దేశంతో ఆ మట్టి అంతా తీసి ప్రక్కన వేయించి చూడండి ఆ పిల్లలంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇది చూడండి, ఖాళీ పాట్లు వంద ఉంటాయి, వంద పైనే ఉన్నాయండి. ఎన్ని మొక్కలు పీకేసినాయో ఈ కోతులు, ఎన్ని మొక్కలు విరిచేసినాయో. రోజా మొక్కలు కూడా విరిచేసాయి, మందార మొక్కల జోలికి రాలేదు, ఈ క్రోటన్ జాతి మొక్కల జోలికి రాలేదు, ఆకుకూరల జోలికి కూడా రావట్లేదు. మల్లెపూల చెట్లు ఉన్నాయి, వాటి జోలికి కూడా రాలేదు. ఏది ఏమైనా నేను ఎంత చక్కగా ఫెన్సింగ్ కట్టుకొని ఒక పంజరంలాగా దాంట్లో బ్యూటిఫుల్ తోటను వేసుకున్నాను. మీరు ఓపిక ఉంటే చూడాలనుకుంటే నా ఛానల్లో ముందుకెళ్ళి చూడండి ఎలా ఉందో నా తోట. తోటలో ఎన్ని ఫ్లవర్సు, ఎన్ని ఫ్రూట్సు, ఎన్ని వెజిటబుల్స్, ఇవన్నీ ఎలా కాసాయో ఇవన్నీ మీరు నా ఛానల్లో ముందు వీడియోలు చూడండి. ఇప్పుడు చూడండి, మీకే చాలా బాధ అనిపిస్తుంది, మీరే కామెంట్ చేయండి. చూసారా, ఇలా ప్రతిదానికి ఇటుక రాళ్ళు కింద పెట్టించానండి. ఇంతకుముందు అయితే స్టేర్ కేసులు పెట్టున్నాను, అవి ఇప్పుడు పెట్టలేను.
ఇలాగ లైన్లో పెడదామని డిసైడ్ అయ్యాను కాబట్టి ఆ స్టాండ్స్ పెట్టలేదు, అవన్నీ తీసేశాను. చూడండి ఎంత మట్టి వచ్చిందో, ఖాళీ పాటలో ఎన్ని మిగిలాయి చూడండి. ఆ తర్వాత అండి అన్నిటి కింద ప్రతి పాట్ కింద ఒక రాళ్ళు, ఇటుక రాళ్ళు ఉన్నాయి కదా, ఆల్రెడీ ఉన్నాయి. అవన్నీ ఒక రెండు మూడు ఒక్కొక్క దాని కింద పెట్టించేసి ఇలా లైన్ లైన్గా పెట్టించాను. ఇందులో ఎన్ని ఉంచుతాయో ఎన్ని పోగొడతాయో తెలియదు. ఏది ఏమైనా ఇక మీదట ఆకుకూరల మీద దృష్టి పెడుతున్నాను. ఇక జూన్ జూలైలో బాగా వర్షాలు పడిన తర్వాత ఈ మట్టినంతా మళ్ళీ క్లీన్ చేసి దీనిలో ఇంకేమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేసి మళ్ళీ ఆ పాట్లన్నీ నింపి ఆ తర్వాత క్రోటన్ జాతి మొక్కలు, ఇంకేమైనా పూల మొక్కలు, చామంతి మొక్కలు కూడా అదేం చేయలేదు. రోజా పువ్వులైతే తినేసిందండి. క్రోటన్ జాతి జోలికి కూడా వెళ్ళలేదు. కాబట్టి ఇవన్నీ చే మళ్ళీ వర్షాలు పడితే తిరిగి వాటన్నిటిని వేపిస్తాను. అప్పటి వరకు ఈ పాత చెట్లే ఇలాగ బారులు తీర్చి పెట్టాను. ఇదైతే చూడ్డానికి బాగానే ఉంది, కానీ పైన ఫెన్సింగ్ అంతా పోయింది కదా. నాకైతే పాత తోట వైభవమే లేదండి. చాలా దిగులేసింది ఇలా తోట చూసుకుంటే. మీతో షేర్ చేయాలి కదా, నా సంతోషాలు నా బాధలన్నీ మీకు చెప్పాలి కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇలాగా పెట్టడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో ఆ ఉండే పాటలు, ఖాళీ పాటలన్నీ కూడా నింపి ఇంకా ఏమైనా కోతులు ముట్టని చెట్లు ఏదైనా ఉంటే వాటిని ఇంకా నేను సెర్చ్ చేసి అవి వేయాలి. ఈ మట్టి అంతా తిరిగి ఉపయోగించాలి, రీసైకిల్ చేయాలి. ఈ వీడియో నాకైతే చాలా బాధపడుతూ చెప్తున్నాను, చాలా బాధపడుతూ తీశాను ఈ వీడియో. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ముందు తోటకి ఇప్పుడు తోటకి మీరేమనుకుంటున్నారు? నాలాగా మీరు కూడా బాధపడుతున్నారా, లేకపోతే పోనీలే అనుకుంటున్నారా? ఏ సంగతి నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.